శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఎనభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, రాజసూయయాగపు సభలో శిశుపాలుడు కృష్ణుడిని ధర్మరాజును నిందించగానే భీష్ముడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ధర్మరాజుతోని, ధర్మజ, లోకములో అందరికంటే గొప్పవాడైనటువంటి శ్రీకృష్ణుడిని నువ్వు అర్చించడాన్ని అంగీకరించనటువంటి ఈ శిశుపాలుడు ఇక ఇక్కడ ఉండడానికి కూడా యోగ్యుడు కాదు. నువ్వు అతనికి నచ్చ చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. ఈ అచ్యుతుడు నహి కేవలం అస్మాకం అయం అర్చ్యతమోచ్యుతః త్రయాణామపి లోకానాం అర్చనీయో మహాభుజః. ఓ ధర్మజ, ఈ అచ్యుతుడైనటువంటి శ్రీకృష్ణుడు కేవలము మనకు మాత్రమే అర్చింపదగినవాడు కాదు. ఈ కృష్ణుడు మూడు లోకాలకు అర్చనీయుడే. యుద్ధములో శ్రీకృష్ణుడు చాలామంది క్షత్రియ శ్రేష్ఠులను జయించాడు. ఈ ప్రపంచమంతా కూడా జగత్ సర్వంచ వార్ష్ణేయే నిఖిలేన ప్రతిష్ఠితం. ఈ ప్రపంచమంతా శ్రీకృష్ణుని యందే పూర్తిగా ప్రతిష్ఠితమై ఉంది. అందువల్ల తస్మాత్ సత్స్వపి వృద్ధేషు కృష్ణమర్చామనేతరాన్. ఎంతోమంది వయోవృద్ధులు ఉన్నప్పటికీ శ్రీకృష్ణుడినే ముందుగా పూజిస్తాం, ఇతరులను కాదు. ఓ ధర్మజ, ఇక నువ్వు చేసినటువంటి పని నిందింపదగినటువంటి పని కాదు అని భీష్ముడు ధర్మరాజుతో చెప్పి మళ్ళీ శిశుపాలుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. శిశుపాల, నువ్వు ఈ రకంగా మాట్లాడకూడదు, నీకు ఇటువంటి బుద్ధి ఉండకూడదు. చాలామంది జ్ఞానవృద్ధులను నేను సేవించాను. ఇక్కడికి వచ్చినటువంటి ఎంతోమంది పెద్దలు కూడా కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను గురించి చెబుతూనే ఉన్నారు. ఆ విషయమంతా కూడా నేను విన్నాను పెద్దల ద్వారా.
పుట్టినప్పటి నుండి కృష్ణుడు చేసినటువంటి పనులు ప్రజలంతా రకరకాలుగా అద్భుతముగా చెప్పుకుంటూ ఉన్నారు కృష్ణుడి యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను గురించి. అవన్నీ నేను ఎన్నోసార్లు విన్నాను. న కేవలం వయం కామాత్ చేదిరాజ జనార్దనం న సంబంధం పురస్కృత్య కృతార్థం వా కథంచన అర్చామహేర్చితం సద్భిః భువి భూత సుఖావహం. ఓ శిశుపాల, మేము శ్రీకృష్ణుడిని కేవలము కోరికలతోనో లేదా బంధుత్వాన్ని పురస్కరించుకొనో లేదా చేసిన ఉపకారాన్ని దృష్టిలో పెట్టుకొనో అంతమాత్రం చేతనే పూజించటం లేదు. కృష్ణుడు ఈ లోకములో ప్రాణులన్నింటికీ సుఖాన్ని కలిగించేటటువంటి వాడు, సత్పురుషుల చేత పూజింపబడేటటువంటి వాడు కృష్ణుడు. అందుకే మేము కృష్ణుడిని పూజించాము అని భీష్ముడు ధర్మరాజు శిశుపాలుడితో చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.